యేసుక్రీస్తు సిలువ శ్రమల ధ్యానములలో పాల్గొంటున్న దేవుని విశ్వాసులందరికీ వందన మరణాతలు తెలుపుతూ, మీ శ్రమలను తొలగిస్తానన్న యేసుక్రీస్తు రక్తమును ఆశ్రయించండి, మీ భారమును దింపుకోండి. కావున ధ్యానాలలో పాల్గొనండి. పాల్గొనే అవకాశం లేనివారు దేవదాసయ్య గారు చెప్పిన ఈ వివరము ఈ ఛానల్లో ప్రసంగాలు వినండి, ధ్యానించండి, దైవ దీవెనలు పొందండి. అందరికీ మరనాత.
27వ దినము శుక్రవారము. అంధకారపు లోయ. గాఢంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. కీర్తనల గ్రంథము 23వ అధ్యాయం 4వ వచనము. ప్రార్థన. తండ్రి, నీ శ్రమలు అంధకారపు లోయ వంటివైనను నీవు ఒక్కడవే ఒంటరిగా అన్నిటినీ నా కొరకు సహించి భరించి జయించినావు గనుక నీకు వందనములు. నీ శ్రమలు అధికమైన కొలది నీ ఓర్పు సహనము మరింతగా అధికమైనవి గనుక నీ శ్రమానుభవంలో నుండి నేటి దిన వర్తమానము దయచేయమని ఏసునామం అడుగుచున్నాము. ఆమేన్. ప్రభు శ్రమలను ధ్యానించు కాలంలో ఉన్న సిలువ ధ్యానపరులారా వినండి. ఆయన సిలువ తట్టు చూచుచున్న ప్రొద్దు తిరుగుడు పువ్వు సూర్యుడు కనిపించు వైపునకే తిరుగుచుండును. కుండకు చిన్న రంధ్రం చేసి చిన్న మొక్క మీద బోర్లించి అప్పుడప్పుడు త్రిప్పుచున్న ఎడల మొక్క శిఖరము కూడా ఆ రంధ్రము వైపే తిరుగుచుండును. దానిలో నుండియే కదా సూర్యరశ్మి కనబడును. అట్లే క్రిస్మస్ కాలమందు తొట్టెలోని శిశువు తట్టును, ఎపిఫనియా కాలమందు జ్ఞానులు ఆరాధించిన శిశువు తట్టును, లెంటు కాలమందు శ్రమపడుచున్న ప్రభు తట్టును, మంచి శుక్రవారం నాడు మరణమందుచున్న ప్రభు తట్టును, ఈస్టరు నాడు పునరుత్థానుడైన ప్రభు తట్టును, ఆరోహణ దినమున పైకి వెళ్ళుచున్న ప్రభు తట్టును, పెంతెకొస్తు దినమున పరిశుద్ధాత్మను పంపనయ్యున్న ప్రభు తట్టును, త్రిత్వకాలమందు మాదిరి చరిత్ర నడిపిన ప్రభు తట్టును, అడ్వెంటు కాలమున రెండవసారి రానయ్యున్న ప్రభు తట్టును సంఘము తన ముఖం త్రిప్పుకొని నీతి సూర్యుని యందు ఆనందించుచు వందనములు అర్పించును. ఇది క్రైస్తవ పెద్దలలో కొందరి ఏర్పాటై ఉన్నది. ప్రభు జీవితకాలం అంతటిని చీకటి గల ఒక లోయకు పోల్చుచున్నాము. శ్రమకాల చరిత్ర గాఢంధకరమైన లోయ వంటిది, అమావాస్య చీకటి కాలము వంటిది. గాఢంధకారమైన లోయలో నడుచుచున్నాను అను తలంపు దావీదునకు కలిగెను. అది ఆయన అనుభవము. దావీదు కుమారుడైన క్రీస్తు ప్రభు యొక్క అనుభవము కూడా అట్టిదే. ఈ లోయ గాఢంధకరమైన లోయ, ఆ లోయ సంచారపు లోయ, ఆ లోయ అపాయకరమైన లోయ, అయినను దైవజనుడు భయపడని లోయ.
అలాగే మన ప్రభువు తన జీవితకాలమంతయు శ్రమలు అనుభవించినను భయపడలేదు. నిజ క్రైస్తవులకు శ్రమలు వచ్చినను భయపడరాదు. ప్రభువు శ్రమలు తలంచుకున్న దైవజ్ఞుడు. నా శ్రమలు ఆయన శ్రమల ఎదుట ఏ మూల అని అనుకొనును. ప్రభు యొక్క గాఢంధకారపు లోయలో ఆయనను భయపెట్టునవి. మొదటిగా మనుష్య కుమారునికి మరణము సంభవించునని ప్రభువే ప్రవచించుట. తనకు రానయున్న కీడు ఆయన ముందుగానే తెలుసుకొనెను, వనకలేదు. అవి మన నిమిత్తమై పొందవలసిన శ్రమలు గనుక ఆయన సంతోషముతో ఆ లోయలో ప్రవేశించెను. ఒక నేరస్తునికి ఉరి అని నేల క్రిందట తెలిసినప్పుడే అతనికి ఉరి అయినట్టు ఉండును. క్రీస్తునకు కూడా అట్లే ఉండును, కానీ జంకలేదు. చేప నీటికి ఎదురెక్కినట్లు ఆయన శ్రమలకు ఎదురెక్కెను. రెండవదిగా ప్రభువు మీద చిక్కు ప్రశ్నలు పడుట. ఆయనను దేనిలోనో ఒక దానిలో పడవేయవలెనని ఉద్దేశించిన సాతాను ఇప్పుడు కొందరి చేత చిక్కు ప్రశ్నలు వేయించెను. ఏ అధికారము వలన నీవు ఈ కార్యములు చేయుచున్నావు అని శత్రువులు ఆయనను అడిగిరి. యోహాను బాప్తిస్మం ఎక్కడి నుండి కలిగినది అని ఆయన వారికి ఎదురు ప్రశ్న వేసెను. వారు జవాబు చెప్పలేకపోయిరి. కావున క్రీస్తే గెలిచెను. ఇట్లే తక్కిన ప్రశ్నలకు కూడా జవాబు చెప్పి గెలిచెను. అవేవనగా, కైసరుకు పన్నిచ్చుట న్యాయమా? పునరుత్థానము అనునది ఒకటి కలదా? ముఖ్యమైన ఆజ్ఞ ఏది? ఇలాగూ ఆయనను చిక్కులు పెట్టవలెనని ప్రశ్నించిరి. గనుక ఇది మాయ. ఆ మాయ ప్రభు గ్రహించి తగిన జవాబు చెప్పి గెలిచెను. జవాబులు చెప్పలేనేమో అని ఆయన జడియలేదు. మూడవదిగా యూదులు కుట్రాలోచన చేయుట. ఆయనను చంపనాలోచించిన వారు ఎన్నిక ప్రజలకు స్వజనులే గనుక ఆయనకు ఎంత బాధగా ఉండును. నాలుగవదిగా తోటలో రక్తపు చెమట కాచినంత వేదన కలుగుట. ఆయన చెమట నేలపడుచున్న గొప్ప రక్త బిందువుల వలె ఆయను. చెమట కలుగునంత గొప్ప వేదన ఎవరికైనా ఉండవచ్చును, కానీ రక్తపు చెమట పట్టునంత వేదన ఎవరికైనా ఉన్నదా? ఐదవదిగా శత్రువులు ఆయనను బంధించుట. యూదుల గుంపును, అన్యుల గుంపును, వారి కత్తులను గుదియలను చూచి ఆయన బెదరలేదు. ఆరవదిగా ఆయన దివ్యబోధలు, పరిశుద్ధ ప్రవర్తన, అద్భుత కార్యములు, ఆయనలోని దైవ ప్రభావము స్వయముగా ఎరిగిన శిష్యులు పారిపోవుట.
అంతకుముందు ఆయన యూదాను త్రిప్పుటకు చేసిన ప్రయత్నము నిష్ఫలమగుట. శిష్యులైతే పారిపోయిరే కాని యూదా స్వహత్యయే చేసుకొనెను. ఇది చూచి ఆయన నిరాశపడలేదు, దిగులు పడలేదు. ఏడవదిగా స్వజనులే సభకూర్చి ఆయనకు మరణశిక్ష విధించుట. శిక్షావిధికి ఆయన జంకలేదు. అన్యులు విధించు శిక్షావిధి కన్నను స్వజనులు విధించిన శిక్షావిధియే బాధాకరమైనది. స్వజనులు అనగా ఎవరు? ఆయన ఎవరిలో జన్మించెనో వారే. ఆయన గురించి బోధించిన ధర్మశాస్త్రమును ప్రవచనములను కలవారే. వారు ఆయనను సత్కరించుటకు బదులుగా విసర్జించినారు. ఎంత విచారము! ఎనిమిదవదిగా ఆయన ప్రభుత్వము వారి వలన మరణశిక్షా విధి నొందుట. ప్రభువునకు ఇది మరి ఒక విధమైన అవమానము. తాను యూదులకు అన్యులకు తీర్పు తీర్చవలసిన తీర్పరియై ఉండియు ఉభయుల వలన తీర్పు పొందెను. ఎంత అవమానము! అయినను ఆయన ముందునకు సాగి వెళ్ళెను. తొమ్మిదవదిగా ఆయనను కృంగజేసిన భారమైన సిలువను మోయుట. దీనికన్నను లోకపాప భారము అను సిలువయే ఆయనకు ఎక్కువైన భారము కలిగించినను ఆయన సహించెనే కాని అదిరిపోలేదు. ఇదిగో లోకపాపమును మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల. పదవదిగా సిలువ వేయబడుట. ఆయన శరీరం యావత్తును గాయపరపబడెను. ఆయనను తన్ను సిలువ వేసిన వారిని శపించక క్షమించమని తండ్రిని వేడుకొనెను. శరీరమంతయు రక్తమయముగా ఉన్నప్పుడు, బాధ దాహము కలిగినప్పుడు శత్రువులను క్షమించుట అసాధ్యము కదా. అయినను వారిని క్షమించెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. బాధకు చావునకు ఆయనలో భీతి కలిగి దిగివచ్చుటకు యత్నింపలేదు. 11వదిగా సిలువ ప్రక్కనున్న ఒక నేరస్తుడు ఆయనను దూషించుట. నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్ము కూడా రక్షించుము అని నేరస్తుడు ఆయనను దూషించెను. శరీరమునకు బాధ కలుగుచుండగా అది చాలదు అన్నట్టు మనస్సునకు ఇతని దూషణ బాధ కలిగింపక మానదు. కానీ రెంటిని ఆయన ఓర్చుకొనెను. ఆ దూషణకాయన సిగ్గుపడను లేదు. విన్నవారు ఆయనను గురించి దురాభిప్రాయము పడుదురేమో అని భయపడను లేదు. 12వదిగా చూపరులు హేళన చేయుట. వీడితరులను రక్షించెను, తన్ను తాను రక్షించుకొనలేడు అని ఆయనను అపహసించిరి. అతడు శిలువ మీద నుండి దిగివచ్చిన ఎడల నమ్ముదుము అని కొందరు హేళనగా మాట్లాడిరి. ఆయన బాధలు ఉండియు మరణం ఉండియు శిలువ మీద ఉండియు దిగివచ్చిన పునరుత్థాన కాలమందు వారు నమ్మినారా? కనుక ఇది ఎక్కడి మాట? హేళన మాట. ఆ హేళనను ఆయన లెక్క చేసెనా?
13వదిగా మరణమగుటయు భూస్థాపన అగుటయు. వృక్షఫలము తిన్న యెడల మరణము కలుగునని మన ఆది తల్లిదండ్రులకు దేవుడు చెప్పిన మాట వారు మీరినందున వారి వంశమంతటికి మరణము కలిగెను. ఆ వంశం నుండి వచ్చిన ప్రభువునకు కూడా మరణము కలిగెను. వారికి బదులుగా మరణము పొందుటకు దేవుని కుమారుడు సంశయింపలేదు. ఒక మర్మము ఏదనగా చావును తన చావు చేత చంపివేసెను. ఆయన పునరుత్థానములో మరణమును జయించినట్టు కనబడుచున్నది. మరణము ఓడిపోయినది. ఆ గాఢంధకారపు లోయ ఇంతటితో అంతమాయెను. సిలువ నీలో నిలువ ఉన్న ఎడల నీకు విలువ, కష్టాలలో చలువ. పైన వ్రాసిన బైబిలు వాక్యములో మరికొన్ని మాటలు ఉన్నవి. అవేవనగా, నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. ఈ వచనంలో కవి పొందిన ఆదరణ కలదు. దుడ్డు కర్ర, దండము అను ఈ రెండు పనిముట్ల వల్లను రెండు విధములైన ఉపకారములు కలుగును. ఒకటి కష్టాలలో నశింపకుండా లాగునట్టి సాధనము, మరొకటి తిన్నగా నడిపించునట్టి సాధనము. నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును అను శుభవాక్యము ఈ కీర్తన చివర కనబడుచున్నది. ముగింపులో ఒకటి వినండి. ఆయన తన శ్రమలను గురించి ప్రవచించినప్పుడు ఆయన ఎదుటనున్నది లోయ, దగ్గర దగ్గరకు సాగి వచ్చినది సిలువ ఛాయ. చిక్కు ప్రశ్నలు వేసిన వారి యత్నము మాయ. ఈతగాడు నీళ్లను పాయ చేసుకొనుచు అద్దరికి చేరును. అట్లే క్రీస్తు శ్రమల లోయలో పడి ఎదురు వచ్చిన శ్రమలను ఒత్తిగించుకొనుచు అద్దరికి వెళ్ళగలిగెను. ఇది ఆయన చేసుకున్న పాయ. ఈ శ్రమలు మీ శ్రమలను శ్రమింపజేయును గాక. ఆమేన్.
ఇంతవరకు దేవదాస్ అయ్యగారి సిలువ ప్రసంగం విన్న దేవుని విశ్వాసులందరికీ మరనాత. ఈరోజు సిలువ పాఠంలో ఆయన పాడించిన పాటను విందాం.
నాకేమి కొదువా నాథుడుండా, ఇక నాకేమి కొదువా నాథుడుండా. శ్రీకరుండగు దేవుడే నా శ్రేష్ఠ పాలకుడు, నా ఏకరక్షకుడు. శ్రీకరుండగు దేవుడే నా శ్రేష్ఠ పాలకుడు, నా ఏకరక్షకుడు. గనుక నాకేమి కొదువా నాథుడుండా.